పత్రిగారు ఏంటంటే కనీసం కొంతైనా ఫిఫ్టీ పర్సెంట్ వ్యవహారాలు, శరీరము, శారీరక సుఖాలు, శారీరక భోగాలు, దాంతోపాటు ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఆత్మ గురించి ఆలోచించండి. మీరు శరీరం కాదు, మీరు ఆత్మ అని ఆయన చెప్తూ ఉంటారు. అంచేత ఆత్మకు లాభం కలిగించేది ధ్యానం ఒక్కటే, గుర్తుపెట్టుకోండి. ధ్యానం తప్ప ఏది ఆత్మకు సంబంధం కాదు, ఏది ఆత్మకు లాభించేది కాదు. ఏదైతే మీరు ధ్యాన సంబంధమైనవి చేస్తూ ఉంటారో అవన్నీ ఆత్మకు లాభం కలిగించేవి. ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని, దాన్ని ఆత్మజ్ఞానం అంటారు. తెలుసుకుంటూ ఉంటే, ఆత్మ గురించి తెలుసుకుంటూ ఉంటే మనకి ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. అంటే మనకెంతో జ్ఞానం తెలుస్తుంది. మనం తెలుసుకున్న దాన్ని మరి ఆచరణలోకి తెచ్చుకోవడానికే ధ్యానం. అంతేకాదు, ఇంకా తేలిగ్గా తెలుసుకోవడానికే ఇప్పుడు ఇలాంటి మనం ఈ యొక్క సెషన్స్ అవి పెట్టుకుని ఇటువంటి సాంగత్యాలు అవి చేస్తూ మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే మనకంట అనుభవజ్ఞులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎన్నో జన్మల్లో సాధనలు చేసి, అధ్యయనం చేసి, జ్ఞానం సంపాదించి మళ్ళా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి జన్మ తీసుకుంటారు. అంచేత అటువంటి వారి దగ్గర మనం తీసుకుంటే మనం ఎదుగుతాం. మీరు ఒక్కసారి గమనించండి, ఒక స్కూల్లో కానీ కాలేజీలో కానీ చెప్పే టీచర్ కానీ ఆ లెక్చరర్ కానీ గమనిస్తే వాళ్ళు ఒకప్పుడు టీచర్లే, వాళ్ళు ఒకప్పుడు నేర్చుకున్న వాళ్ళే. వాళ్ళు నేర్చుకుని అనుభవం సంపాదించి ఎదిగి టీచర్లుగా అయ్యి మళ్ళా మిగిలిన వాళ్ళకి చెప్తున్నారు. ఇక్కడ అదే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే నేర్చుకుంటున్నారు. ఈ జన్మ అయిపోయి, ఈ జన్మ అవడం ఏంటి, పత్రిక ప్రకారం అయితే ఈ జన్మలోనే మనం నేర్చుకున్నది అందరికీ చెప్తున్నాం. మరి చూడండి, ఈ జూమ్ క్లాసులు ఎంతమంది చెప్తున్నారు. అలా ప్రతి ఒక్కరూ చెయ్యాలి. సృష్టిలో ఇది ఒక ధర్మం. మనము సంపాదించుకున్నది, మనం తెలుసుకున్నది, నేర్చుకున్నది పంచిపెట్టాలి. సృష్టిలో ఈ ధర్మం ఉంది. ఇది ప్రతి ఒక్కరూ చేయాలి. ఊరికే అనుభవించడం, ఎంజాయ్ చేయడం కాదు, అందరికీ పంచాలి. సంపాదించుకోవడం కాదు, అందరికీ పంచుతూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నవాడు ఇంకా ఎన్నో అందులో మిరకిల్స్ చేస్తాడు.
ఎన్నో నైపుణ్యాలు పొందుతూ ఉంటాడు. అందుకే మీరు చూడండి, ఈ సిద్ధాంతం అంటే తాను పొందిన దాన్ని అందరికీ, సృష్టిలో అందరికీ పంచాలి, తెలియని వారికి పంచాలి. ఇప్పుడు మనం తెలుసుకున్నాం, ఈ తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి మనం పంచుతూ ఉండాలి. అలా ఎంత పంచుతూ ఉంటామో వాళ్ళు కూడా మనలాగే తయారవుతూ ఉంటారు. ఇది సృష్టిలో చేసినటువంటి ఏర్పాటు. అందుకే అలా ఎవరైతే చేస్తారో, తాను తెలుసుకున్న దాన్ని అందరికీ పంచుతూ ఉంటారో వాళ్ళకి సృష్టి నుంచి మంచి బహుమతుల కిందే లభిస్తాయి. ఏమిటి బహుమతి అంటే పంచింది పెంచబడుతుంది అన్నది. మనము నేర్చుకున్నది అలాగే ఉంచిపోతే అక్కడితో అయిపోతుంది, కానీ పంచుతూ ఉంటే అది పెరుగుతూ ఉంటుంది. అది మనమేమి అంతకుముందు నే నేర్చుకోకపోయినా పంచుతూ ఉంటే అది పెరుగుతూనే ఉంటుంది. అంచేత ఇది మరి ఆ సృష్టికర్త ఎందుకు పెట్టడం జరిగింది? మీరు చూడండి, మనం చూస్తే ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి వారు ఎన్నో రకాల నైపుణ్యాలు సంపాదించి ఉన్నారు, సంపాదించుకుంటున్నారు అనేక రంగాల్లో, ఆటల్లో కానీ, సినిమా ఫీల్డ్లో కానీ, రాజకీయాల్లో కానీ, లేకపోతే కళల్లో కానీ, చేతి వృత్తుల్లో కానీ, లేకపోతే ఎన్నో రకాలు, ఒకటా రెండా, మరి ఎన్నో రకాలు చదువులో కానీ, ఇలాగ ఎన్నో రకాల్లో నేర్చుకుంటున్నారు, నేర్పుతున్నారు కూడా. మీరు ఒక సంగీతం చూసుకోండి, కొంతమంది నేర్చుకుంటున్నారు, తమ అనుభవంతో ఇంకా బాగా దాన్ని డెవలప్ చేస్తున్నారు. చేసి అలా ఊరుకున్నారనుకోండి, వాళ్ళు ఏమవుతుంది? చివరికి ఆ సంగీతం అన్నది ప్రపంచంలో అదృశ్యమైపోతుంది. అంచేత సృష్టిలో ఉన్నటువంటి కళలు ఏవి కూడా, విద్యలు ఏవి కూడా అలా కొనసాగుతూనే ఉండాలి, కంటిన్యూ అవుతుంది. ఈ సృష్టి క్రమం అలా సాగుతూనే ఉంటుంది. మనం మనం గమనిస్తే ఎంతోమంది చనిపోతున్నారు, ఇంక మళ్ళా పుట్టడం లేదనుకోండి, చివరికి కొన్నాళ్ళకి ఏమవుతుందంటే భూమి మీద ఏ జాతి ఉండదు. అంచేత మళ్ళా ఉద్భవించే ఏర్పాటు సృష్టిలో ఉంది. అంచేత పోయేవాళ్ళు పోతున్నారు, ఉద్భవించే వాళ్ళు ఉద్భవిస్తున్నారు. సరే, ఇక్కడ మీరు గమనించండి, పోయేవాళ్ళు నేర్చుకుని పోయారనుకోండి, మరి ఈ ఉద్భవించిన వాళ్ళకి, ఈ పుట్టిన వాళ్ళకి ఆ విద్యలు ఎలా తెలుస్తాయి? అంచేత ఇది తప్పనిసరి, తప్పనిసరి సూత్రం, ఒక సిద్ధాంతం. తాను తెలుసుకున్నది పది మందికి పంచడం, నేర్పడం, ఇది సృష్టిలో తప్పనిసరిగా ఉన్నటువంటి ఏర్పాటు. దీన్నే Patriji గారు ఏమంటారంటే ఆధ్యాత్మికంలో తీర్థంకర గోత్రబంధం అంటారు.
తీర్థంకర గోత్రబంధం అంటే ఒకడు ముక్తి పొందితే వాడు ముక్తికి కావాల్సిన అన్ని సాధనలు చేసి అన్ని జ్ఞానం సంపాదించి సమస్త కర్మలు దగ్ధం చేసుకుని ఇంకేమీ లేదు ఆడికి, అసలు జన్మ కూడా అవసరం లేదు, వాడు ముక్తిని పొందినట్టే. కానీ ఒక చిన్న కండిషన్ ఉంది ఆఖరిలో. ఏమిటంటే వాడు పైకి వెళ్తాడు కానీ అక్కడ సర్టిఫికేట్ రాదు. ముక్తి పొందినట్టే సర్టిఫికేట్ ఎవరు ఎందుకు ఇవ్వలేదు అంటే, అది అలాంటి వాడు ఏం చేయాలి అంటే, వాడు తెలుసుకున్నాడు, వాడు సాధన చేశాడు, వాడు పొందాడు ముక్తి. మరి ఇంకా ఆ వాడితో పాటు ఉన్న వాళ్ళు ఎవరికి ఆ ముక్తి లేదు. మరి వీడు చెప్పకుండా వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంచేత ఈ రూలు సృష్టిలో ఉంది. ఏంటంటే ఎవరైతే ముక్తి పొందుతారో వాళ్ళు తనలాగా కొంతమందిని తయారు చేస్తేనే వాళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. వీళ్ళు ప్రత్యేకించి ముక్తి ఏమీ అక్కల, ఇంకా ఆ సర్టిఫికెట్ పైన అప్రూవల్ కావాలి అంటే ఆఖరిలో చూడండి, అన్నీ అయిపోయినా సరే గవర్నర్ ముద్ర వేయాలి, లేకపోతే అది బిల్లు అవ్వదు. అలాగే ఇది కూడా అక్కడ ముద్ర పడాలి. ఆ ముద్ర పడాలి అంటే ఒక చిన్నది ఉంది ఆఖరిలో. ఏమిటి అంటే తనలాంటి వాళ్ళని కొంతమందిని తయారు చేసేది ఖచ్చితంగా వాడికి సర్టిఫికెట్ రాదు. అంచేత వాడు ఏం చేస్తాడంటే ముక్తి పొందిన మళ్ళా భూమి మీదకి వస్తాడు, తనలాంటి వాళ్ళని ఎంతోమందిని తయారు చేస్తాడు. ఇంకా వాడికి సాధన అయ్యే అవసరం లేదు. తనలా వంటి వాళ్ళని తయారు చేయడమే ఆయన లక్ష్యం. ఆ పనే చేస్తూ ఉంటాడు. వాళ్ళకి ఆ మెలకువలు చెప్తాడు, ఆ సులువులు చెప్తాడు, ఆ బోధ చేస్తాడు, ఆ జ్ఞానం చెప్తాడు, వాళ్ళని దగ్గరుండి తయారు చేస్తాడు. అది ఆ రకంగా వాళ్ళని కూడా ముక్తి పొందేవారిగా తయారు చేస్తే అప్పుడు పైన వాళ్ళకి సర్టిఫికెట్ వస్తుంది. ఇది సృష్టిలో సహజం. ఇది ఆధ్యాత్మికంలో. ప్రాపంచికంలో మీరు చూసుకున్న ఓ సంగీత విద్వాంసుడు కొంతమంది శిష్యులు తయారు చేసి వెళ్ళిపోతాడు. ఒక పెయింటరు కొంతమంది శిష్యులు తయారు చేసి వెళ్ళిపోతాడు. ఒక కంప్యూటర్ మరి సాఫ్ట్వేర్ మరి మెకానిక్ కానీ ఇంకోళ్ళు కానీ ఇంజనీర్ కానీ తనలాంటి వాళ్ళని కొంతమందిని. ఒక డాక్టరు మీరు చూడండి, మెడికల్ కాలేజీలో నేర్పేదెవరు? డాక్టర్ అయిన వాడే మిగతా వాళ్ళకి నేర్పుతూ ఉంటాడు. అలా ప్రతి రంగంలో కూడా మీరు చూస్తే మరి ఒక్కొక్కళ్ళు మరి మిగతా వాళ్ళకి నేర్పి వెళ్తూ ఉంటారు. ఇది సహజం, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. అంచేత ఏంటంటే ఈ రకంగా సృష్టిలో జరుగుతూ ఉంటుంది. అలాగే తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే మరి తనకు ఏది కావాలో చూసి ఆ రంగంలో మరి అనుభవం ఉన్నవాడి దగ్గర నేర్చుకుని తాను ఆ రకంగా ఎదుగుతూ ఉంటారు.
ఇది సహజాతి సహజం. అలాగా పుట్టిన వాళ్ళు చనిపోతూ ఉంటే కొత్త వాళ్ళు పుడుతూ ఉంటారు. ఈ విద్యలు నేర్చుకున్న వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళా విద్య నేర్ప నేర్పడానికి మరి కొంతమందికి నేర్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అలా సృష్టిలో గమనిస్తే ఎప్పుడూ మానవులు ఉంటూనే ఉంటారు. చాలామందికి చూస్తే ఎప్పుడు జనం కనపడతారు, ఎప్పుడు అన్ని రకాల వాళ్ళు కనపడతారు, అన్ని నైపుణ్యాలు ఉన్న వాళ్ళు కనపడతారు, అన్ని విద్యలు ప్రదర్శించే వాళ్ళు కనపడతారు. ప్రపంచంలో ఏది అంతమవుతుంది, అన్నీ ఉంటాయి, అన్ని విద్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అందరూ ఉంటారు. మీకు ఒక కాలేజీలో వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ఎప్పుడు వెళ్ళి మీరు కాలేజీలో చూడండి, ఎప్పుడు అన్ని క్లాసుల్లో ఉంటారు, అన్ని క్లాసులు చెప్పేవాళ్ళు ఉంటారు, చెప్పే లెక్చరర్స్ వెళ్ళిపోతూ ఉంటారు, వినే స్టూడెంట్లు ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అక్కడ మటుకు అందరూ ఎప్పుడూ కనిపిస్తూ ఉంటారు. అలాగే సృష్టిలో అందరూ కనిపిస్తూనే ఉంటారు, అందరూ ఉంటారు. ఇది సహజం, లేకపోతే సృష్టి అలా కొనసాగుతుంది. అంచేత సృష్టిలో ఉన్నటువంటి ఏర్పాటు దాని ప్రకారం. అందుకే పత్రి గారు ఏమంటారంటే, నేర్చుకోవడం కాదు, నేర్పడం కూడా మన ధర్మము, అంచేత ఆ పని కూడా మనం చేయాలి అని చెప్తారు. నువ్వు వెళ్ళి ఇక్కడ మోక్షం పొంది మళ్ళా పైకి వెళ్ళి నువ్వు మోక్షం పొందేవు కానీ ఇతరులకి ఈ విద్య నేర్పలేదు, అంచేత మళ్ళా వెళ్ళి నేర్పిరా అని వాళ్ళ చేత చెప్పించుకుని మళ్ళా వచ్చి ఆ పని చేసే బదులు ఇంకో జన్మ తీసుకుని ఉన్నప్పుడే మనం తెలుసుకున్న జ్ఞానాన్ని, ఈ ధ్యాన విద్యని, ఈ జ్ఞానాన్ని అన్నిటినీ కూడా మనం అందరికీ బోధిస్తూ ఉంటే కొంత ధర్మం మనం నెరవేర్చుకున్న వాళ్ళు అవుతాం. అందుకే మీరు చూడండి, గొప్పవాళ్ళు, ఆ ముక్తి స్థితి పొందిన వాళ్ళు, ఎవరినైతే మనం దేవుళ్ళు అని అంటామో, గొప్ప స్థితికి ఎదిగిన వాళ్ళు అంటామో, వాళ్ళందరూ మరి ఎన్నో పుస్తకాలు రాశారు, ఎంతో మందికి బోధ చేశారు. మీరు చూడండి, బుద్ధుడు ముక్తి పొందేశాడు. పొందేసి ఇంకా అక్కడితో ఇంకా తన రాజ్యానికి వెళ్ళిపోయి హాయిగా కూర్చోవచ్చు. కూర్చోలేదు ఆయన. ఆయన ఏం చేశాడంటే మొత్తం అన్ని దేశాలు తిరిగాడు. తిరిగి తాను పొందిన, తాను తెలుసుకున్న దేనివల్ల అయితే తాను ముక్తిని పొందాడో ఆ మార్గాన్ని అందరికీ బోధించాడు. అలా బోధించి వెళ్ళాడు. శంకరాచార్య వారు మరి ప్రపంచమంతా తిరిగి, ఆయన ప్రపంచమంతా అంటే భారతదేశం, భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నాలుగు సార్లు కాలినడకన. ఇప్పుడంటే ఏరోప్లేన్లు ఇవన్నీ వచ్చినాయి, కానీ అప్పుడు కార్లు ఇవన్నీ ఎక్కడున్నాయి? ఆ కాలినడకనే వెళ్ళి తాను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని అందరికీ బోధించి వెళ్ళాడు. ఇలా జరుగుతూనే ఉంటుంది. నేర్పడము ఉంటుంది, నేర్చుకోవడం ఉంటుంది. మరి అలా ప్రతి ఒక్కరూ వారు పొందినటువంటి జ్ఞానాన్ని అందరికీ ఇస్తూ ఉంటారు. మనం వాటి ఆ జ్ఞానాన్ని తీసుకుని వారి ద్వారా మనం ఇంకా జ్ఞానవంతులై మనం తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచుతూ మనం నిజంగా భూమి మీద మనం చేయవలసిన ధర్మాన్ని పూర్తి చేసుకుంటాం. అది గొప్ప జన్మ. అంతేకాని మనకు ఉన్నది పంచి వెళ్ళేవాడు గొప్పోడు, కానీ ఇతరుల్ని దోచుకుని దాచుకుని వెళ్ళేవాడు గొప్పోడు కాదు. ఏదైనా సరే ఇతరుల్ని దోచుకొని దాచుకుని ఆడు ఏది చేస్తాడో దోచుకున్నది పోతుంది, దాచుకున్నది పోతుంది. కానీ పంచిందే పెరిగి మళ్ళా వాడి దగ్గరకు వస్తుంది. ఈ రహస్యమే Patriji గారు మనకి చెప్తున్నారు. ఇది ఎవరైతే అర్థం చేసుకుంటారో, దానికి అనుగుణంగా జీవిస్తారో మరి వాడు జీవితం ధన్యమే మనం లెక్కేసుకుంటే.